Sorry ass DJ.
Hello everyone, last వీడియోలో మనం సైబరాబాద్ గురించి అంటే హైటెక్ సిటీ సరౌండింగ్ ప్రాంతాలన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel Sowjanya Mohan. So first of all ఒక లైక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా ఎక్కడ అనుకుంటున్నారు? చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో నైట్ వ్యూ కూడా నేను ఎక్స్ప్లోర్ చేస్తానని చెప్పేసి. ఇది నైట్ వ్యూ అంటే చూస్తున్నారు కదా, ఇది అమెరికానో సింగపూర్, మలేషియా, జపాన్ కాదు, మన hyderabad నడిబొడ్డున, అంటే సైబరాబాద్ నడిబొడ్డున. చాలామంది ఏంటంటే మనకు షిఫ్ట్ చేసే వాళ్ళైతే కొంచెం చూడగలరు నైట్ వ్యూ. జనరల్ షిఫ్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే నైట్ వ్యూ చూడడానికి ఉండదు. మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ వచ్చేస్తారు ఆఫీస్ నుంచి. బట్ నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. సైబరాబాద్ మొత్తం కనుక నైట్ తిరిగితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అది వీకెండ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే వీక్ డేస్లో షిఫ్ట్లు అయిపోయి కొంచెం ట్రాఫిక్ అట్లా హెవీగా ఉంటుంది. బట్ వీకెండ్స్ కనుక అయితే సాటర్డే సండే తిరగడానికి మనకు చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా అసలు ఎట్లుందో, మనం అమెరికాలో ఉన్నామా ఇక్కడ hyderabad ఉన్నామా అన్నట్లుగా ఉంటుంది. ఈ వ్యూ మాత్రం చూస్తున్నారు కదండి, ఇది మొత్తం కూడా డల్లాస్ సెంటర్. ఈ డల్లాస్ సెంటర్కి ఒక పక్క my home apartments, ఇంకో సైడు నీలోఫర్ కేఫ్, ఇటు ఆపోజిట్లో టీ హబ్. సో అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంకొక వైపు వచ్చేసరికి మనకు సత్వా బిల్డింగ్స్, నాలెడ్జ్ సెంటర్ ఇట్లాగా చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఈ కూడలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సత్వా బిల్డింగ్ దగ్గర అయితే చాలా మంది ఫోటోగ్రాఫర్స్ ఉన్నారండి. మేము వెళ్ళిన రోజు మరి ఎవరన్నా వస్తున్నారో ఏమో తెలియదు కానీ ఇక్కడైతే చాలా మంది ఫోటోగ్రాఫర్స్ ఉండి ఫొటోస్ తీస్తూ ఉన్నారు. మరి ఆ బిల్డింగ్ అంత బాగుంది చూడడానికి, అసలు రెండు కళ్ళు మిరుముట్లు గెలుపుతున్నాయి చూస్తుంటేనే, అసలు ఇంకా ఇంకా చూడాలనిపిస్తున్నట్లుగా ఉంది. ప్రపంచ నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారండి. ఎందుకంటే మనకు IT ఫీల్డ్కి పెట్టింది పేరు hyderabad. ఈరోజు ఒకప్పుడు బెంగళూరు, పూణే, ముంబై అట్లా ఉండేది. కానీ ఈరోజు hyderabad లో లేని కంపెనీస్ అంటూ ఏం లేవు. వరల్డ్ వైజ్ ఉన్న కంపెనీస్ అన్నీ కూడా మనకు hyderabad లో అవైలబుల్గా ఉన్నాయి. మన వాళ్ళందరూ జాబ్ చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా అసలు ఎట్లుందో. అదిగో చెప్పాను కదా, ఫోటోగ్రాఫర్స్ చాలా మంది ఉన్నారు. మరి ఎవరన్నా విఐపీస్ వస్తున్నారు, ఎవరన్నా విజిటింగ్ చేయడానికి వస్తున్నారు. ఇక్కడ పక్కనే మనకు తంగెడు కూడా ఉంటుంది, ఒక రెస్టారెంట్ తెలంగాణ స్టైల్లో. చూస్తున్నారు కదా అసలు ఎట్లుందో ఇక్కడైతే. అసలు నైట్ వ్యూ మాత్రం ఎక్సలెంట్ అండి. మేమైతే చాలాసార్లు చూస్తుంటాము షిఫ్ట్ అయిపోయి వచ్చేటప్పుడు. చాలా మంది వరకు అసలు hyderabad నైట్ ఎట్లా ఉంటుంది, ఈ బిల్డింగ్స్ ఏంటి. కొంతమంది ఇప్పుడు చెప్తుంటారు కదా, రజనీకాంత్ ఒకరోజు నేను సినిమా షూటింగ్ చేసుకొని వెళ్తుంటే అసలు hyderabad లో ఉన్నామా అమెరికాలో ఉన్నామా అన్నట్లుగా ఉందంటున్నారు కదా. సో చూస్తున్నారు కదా, చాలా బాగా డెవలప్మెంట్ చేశారు ఈ బిల్డింగ్స్ కానివ్వండి, కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, నైట్ పూట వ్యూ కానివ్వండి ఇట్లాగా. సో ఎవరైనా సరే వైట్ కలర్ జాబ్ చేయాలి అనుకుంటే చాలా బాగా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. మనం బీటెక్ కంప్లీట్ చేసి ఏ కంపెనీ మనకు నచ్చిందో ఆ కంపెనీలో జాబ్ వచ్చే వరకు వెయిట్ చేస్తూ చాలామంది ఇక్కడ అలాగే ఉంటారండి పాపం. చాలా హాస్టల్స్లో కూడా పిల్లల్ని చూస్తూ ఉంటాం మేము. hyderabad వచ్చిన కొత్తలో కూడా కొంతమంది కొన్ని డ్రీమ్స్ పెట్టుకుని అలాగే ఉంటారు. సో వాళ్ళని చూస్తే కొంచెం గర్వకారణంగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా అసలు ఎట్లా ఉన్నాయో ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా. సో వర్క్ చేయాలి అన్న ఒక ఎయిమ్ ఒకటే కాదు, దాన్ని ఆ కలను కూడా నెరవేర్చుకోవాలి మనము. అప్పుడే ఇక్కడ వర్క్ చేయగలం మనం. మన వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటే ఇంకా ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. అసలు ఈ బిల్డింగ్ అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోకుండా అట్లా ఉంటుంది. నేను ఇక్కడ ఈ బిల్డింగ్లో కూడా నేను వర్క్ చేశాను ప్రీవియస్ కంపెనీలో. జాయినింగ్ రిపోర్ట్ ఇక్కడే నాకు. ఇక్కడ అసలు చూస్తున్నారు కదా ఎట్లా ఉంటుంది, చాలా సినిమాల్లో కూడా చూపిస్తారు ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా. మనకు ఐకియా పక్కనే ఫ్లైఓవర్ వస్తుందండి ఓఆర్ఆర్కు కోకాపేటకి వెళ్ళడానికి. చూస్తున్నారు కదా, ఈ ఫ్లైఓవర్ నుంచి వెళ్తుంటే మాత్రం మామూలుగా ఉండదండి అసలు. కానీ ఎన్నో మలుపులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. తెలిసిన వాళ్ళు, ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళైతే కొంచెం స్లోగా వెళ్ళడం చాలా బెటర్ అండి ఈ ఫ్లైఓవర్ మీద. ఎందుకంటే చాలా మలుపులు మలుపులు తిరిగి ఉంటుంది. సో ఇక్కడ కొన్ని యాక్సిడెంట్స్ కూడా జరిగాయి. సో చాలా బాగుంటుందండి ఈ వ్యూ మొత్తం కూడా. మనం ఆ ఓఆర్ఆర్కి వెళ్ళడానికి ఇక్కడ నుంచి చాలా షార్ట్ కట్లో మనం ఓఆర్ఆర్కి వెళ్ళిపోతాము. ఇది మొత్తం కూడా ఫైనాన్స్ డిస్ట్రిక్ట్స్ అండి. సైబరాబాద్ మనకు చాలా చూడడానికి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది నైట్ వ్యూ మాత్రం. ఎవరైనా hyderabad వచ్చిన వాళ్ళు నైట్ పూట స్టే చేస్తుంటే కనుక ఇక్కడ తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ఇది మొత్తం కూడా నైట్ పూట.
ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you. Thanks for your support. Please like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan.